పా పా. దా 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 దా. ఏంది లగవా? లే, టైం ఎంత అయింది అనుకున్నా? రా మరి, ఏమేం కావాలో. ఏం చేస్తున్నావు? ఖుషి కూడా లేపుతున్నావా? చెప్పు,
ఏంటది?
ఏమేమి తీసుకురమ్మంట?
చింతపండు.
చింతపండా? అంత ముప్పావా?
ఏమో మరి రాపించుకుని సాలి చాలు.
దేనికి అయ్యి? దేనికి తీసుకురమ్మంటున్నావు?
పచ్చడి పెట్టాలని.
ఏది అదా?
టమాటాస్ పచ్చడి.
టొమాటోను.
ఓన్లీ టమాటానే.
హాయ్ అండి. ఇప్పుడు ఈరోజు అయితే ఈరోజు లాగ్ వచ్చేసి మాంసం అయితే చింతపండును టమాటా పచ్చడి అయితే పడుతుంది.
నువ్వు ఉండవు కదా.
అదేలే, అంటే మామూలుగా అయితే మా అమ్మ అయితే పట్టింది కదా, మా అమ్మ పొలం
అత్తయ్య లేరు, పొలం వెళ్ళిపోయారు.
అంటే కలిపి కలిపి పెడుతుంది జస్ట్.
ఆ టమాటోస్ మొత్తం శుభ్రంగా కడిగి తుడిచి, ఆ పైన అదంతా చూసావా, అదంతా కోసేసి నాలుగు బద్దలు చేసి డబ్బాలో, పప్పు డబ్బా, అదే ప్లాస్టిక్ పప్పు డబ్బాలో పెట్టేసి దాంట్లో ఉప్పు చింతపండు వేసి అయితే ఉంచమన్నారు అత్తయ్య.
సరే వెళ్ళి తీసుకొస్తాం మరి. ఇదిగో కిచెన్లో పెట్టినా. సబ్జా తీసుకొచ్చాను కానీ ఒక గ్లాస్లో పోయి. వెళ్ళేటప్పుడు తాగుతా.
మరి అయితే ఇప్పుడు కుదరదుగా స్నానం చేయాలంటున్నావుగా, మరి సాయంత్రం పని నుంచి వచ్చినా చూపినా?
నేను ఇప్పుడు స్నానం చేసిన అంటే బట్టలు ఉతకాల, అంట్లు తోమాలి, నాకు చాలా పని ఉంది. ఈ రెండు పనులు చేసేసుకొని అప్పుడు ఫ్రెష్ అయ్యి అప్పుడు పట్టుకుంటా.
అయితే ఇప్పుడు నేను తీయటం కుదరదుగా వీడియో, సాయంత్రం చూపిస్తాను అయితే పన్నెండు వచ్చినాక.
కుదరదు. ఎలా మొక్కలు కోసి ఎలా చేసానో సాయంత్రం చూడు. బాక్స్
రావట్లేదు. ఎప్పుడు వేసే మోటరు?
ఇప్పుడే వేసింది, దూకుతున్నాయి కదా లోకనే. వస్తానా అన్నట్టు మీరు
ఎక్కడికి ఎక్కడికి?
వాటర్ పట్టాలి బాటిల్స్కి.
బాటిల్స్కా? మళ్ళీ బాటిల్స్ వాడుతున్నారా?
ఇవి అత్తయ్య వాళ్ళు
ఎన్ని ఉండే? రెండు ఉన్నాయా?
ఆగిపోయినాయి.
అరే పైకి వెళ్ళట్లేదేమో.
ఊరికే రాకుండా బాటిల్ తాగొచ్చు కదా. లే.
చిట్టి ఇంకా రాలేదు. ఇది కవర్లో పెట్టను చూడు, ఎండిపోయింది, ఎండిపోయింది ఇది.
ఎండిపోయింది కూడా అసలు. ఉంచు.
ఆడ రాలిపోతుంటే
ఏం కాదు. వాటర్ పైకి వెళ్తున్నాయి చూడు, సౌండ్ ఆగిపోయింది. డిఫరెంట్ సౌండ్ వస్తుంది.
వెళ్తలా. ఏం కూర పెట్టే బాక్స్లో?
ఇంకా పెట్టలేదు, పెట్టాలి.
ఏం కర్రీ?
వంకాయ టమాటా.
నేను డైలీ పెరుగు తీసుకెళ్తున్నానా, 2 రోజుల నుంచి వేరే చోట కదా పని. ఆ ఇంటి వాళ్ళకి గేదెలు ఉన్నాయి కదా, అసలు మీకోసం సపరేట్గా తోడేస్తున్నాము, పెరుగు తీసుకురావద్దు అంటున్నారు.
మరి ఇప్పుడు వేరే చోట అన్నా
ఈరోజు వేరే చోట, ఈరోజు పెరుగే అంటే ఈరోజు అపార్ట్మెంట్ కాడ, నిన్న మొన్న వేరే చోట ఇల్లు. వాళ్ళు ఏంటంటే గేదెలు ఉన్నాయి కదా, అసలు టేస్ట్ భలే టేస్ట్ ఉంది అసలు. మేగడ పెరుగు, గడ్డ పెరుగు
మజ్జిగ చేయించుకోండి.
ఒరిజినల్ కదా, బాగుంది అసలు, చాలా టేస్ట్ ఉంది.
అసలు వద్దంటే వద్దని ఇదే వేసుకోండి వేసుకోండి అని మరి బలవంతం పెట్టారు.
నా పెరుగు పడేసినావా 2 రోజులు?
ఇది మజ్జిగ తెచ్చింది దాగా మనది.
ఎట్లా?
నాది. అది స్పూన్ ఇచ్చారులే, స్పూన్తో పై పైన కలిపి బాగుంది కానీ గడ్డ పెరుగు.
మనది గేదెదే. పెద్ద.
వాళ్ళు ఇంట్లో పాలు కదా, కొంచెం ఒరిజినల్ ఉంటాయని.
మన కల్తీ కలుపుతా.
టిఫిన్ తెచ్చా, పకోడీ చెక్క.
నా ముక్కు.
ఏమైంది? ముక్కు రక్తం వచ్చిందన్నా, ఏమైంది అలా?
నేను నిద్రపోతున్నా, లోపల పండుకొని ఉన్నా. ఈ పిల్లను చిట్టి ఆడుకుంటున్నారు. ఆడుకుంటా ఆడుకుంటా అమ్మ అమ్మ అనుకుంటూ వచ్చి పడుకున్న దాని మీద పడి దాక్కోబోతా తలకాయ గట్టిగా ఎడగొట్టింది. ఇక్కడ ఇప్పటికీ తల ఇదంతా నొప్పి పడుతుంది.
ముక్కు అంతేలే, బెదిరినట్టు వస్తుంది.
నొప్పులు వచ్చింది ఇదిగో ఇదంతా.
పట్టావా అది టమాటా?
పట్టిన.
ఏడ పెట్టా? ఆగు ఆగు, ఎవరు తలదూతా ముందు. ఆగు, తలదూకున్నా తిందాం. ఎడబెట్టా, దాచిపెట్టాలే. తలదూకో, తలదూకున్నాక తిందులే. ఏది పచ్చడి?
ఉంది.
ఎక్కడ పెట్టా?
కింద పెట్టా.
దీంట్లో?
పకోడీ అని మెత్తటి చెక్కలా? ఒక్క మెత్తటి చెక్కేగా, రెండు అయ్యేది. అది కూడా అదే.
ఏంది అలా పెట్టా?
అట్లే చెప్తాలే.
ఓపెన్ చేయి నువ్వే.
వచ్చిన అట్లా పెట్టి పచ్చడి చూపిస్తున్నాను డాడీకి. ఇదిగో. ఫస్ట్ ముక్కలు మొత్తం దీంట్లో కోసి పెట్టా. కోస్తే డబ్బా నిండిపోయింది ముక్కలు బాగా, టమాటా ముక్కలు వాటికి. ఇంక అందుకని ఇంకో టమాటాలు శుభ్రం కడుక్కొని తుడుచుకొని అట్లా అవి ఉంటాయి చూసావా, అవన్నీ కట్ చేసేసి టమాటా చింతపండు మొత్తం హాఫ్ హాఫ్ రెండిట్లో.
అయిపోయింది నాకు. ఏం లేదురా దీంట్లో.
అందుకే ఉంచమంటారా అని చెప్పేసి అడిగా.
బాగుందా?
మెత్త చెక్కలు మనం చేసుకున్నాం ఎట్లుందో.
ఇదిగోరా.
మనం చేసుకున్నాం.